వికారాబాద్ జిల్లా తాండూర్ వైద్యురాలిపై అత్యాచార ఘటనపై పాల్పడిన దోషులను ఉరితీయడమే సరైన శిక్ష అని తాండూర్ కాంగ్రెస్ నాయకులు ఆర్బీఓఎల్ సీఈఓ బుయ్యని శ్రీనివాసరెడ్డి అన్నారు. కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజీ ఆసుపత్రిలో పనిచేస్తున్న జూనియర్ డాక్టర్ను అత్యాచారం, హత్యా ఘటనను నిరసిస్తూ ఐఎంఏ పిలుపు మేరకు శనివారం తాండూరు అసోసియేషన్ ఆధ్వర్యంలో చేపట్టిన నిరసన కార్యక్రమానికి శ్రీనివాసరెడ్డి సంఘీభావం తెలిపారు. వైద్యుల సిబ్బందితో పాటు ఇందిరా చౌరస్తా నుంచి అంబేద్కర్ చౌరస్తా వరకు చేపట్టిన నిరసన ర్యాలీలో పాల్గొని నినాదాలు చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ,
ఉత్తరాఖండ్లో జరిగిన నర్సింగ్ ఆఫీసర్ మీద జరిగిన రేప్ అండ్ దాడిని బట్టి, ఇంకా రీసెంట్గా నిన్నటి రోజున జరిగిన షాద్ నగర్లో నర్సింగ్ ఆఫీసర్ మీద జరిగిన దాడులను బట్టి చాలా చింతిస్తున్నాం, బాధపడుతున్నాం. సో మా మా నర్సింగ్ ఫ్రెటర్నిటీకి కానీ మా మెడికల్ డాక్టర్స్కి కానీ సేఫ్టీ లేదు. So we want justice for our Doctor Moumita and for our nursing officers who have been killed, raped and killed in the incidences. So please, I request the government to take the necessary action and make justice for the uh, victims.
ఒక ఆడదానిని నేను నేను ఎంత బాధలో ఉన్నానంటే నేను నాకు అసలు ఇక్కడ మాట్లాడడానికి ఇష్టపడట్లేను. నేను చాలా సాడ్ ఉన్నాను. నేను అసలు మీతో ఏమని మాట్లాడమంటారు? ఈ చదువు చదువుకోవడానికి, మీ అందరికీ సేవ చేయడానికి ఎంత కష్టపడితే ఒక డాక్టర్ అవుతారు, ఒక సిస్టర్ అవుతారు. ఎవరైనా ఒక ఇంట్లో డాక్టర్ ఉంటే మీకు తెలుస్తుంది. మీ అందరి ప్రాణాలు కాపాడే డాక్టర్ అంటారు, సిస్టర్ అమ్మ అంటారు. అసలు జనాలు క్రూర మృగం కన్నా ఇట్లా బిహేవ్ చేస్తున్నారంటే, డాక్టర్లని, సిస్టర్లని, ఏ ప్రొఫెషన్లో అయినా డ్యూటీలో ఉన్న ఆడవాళ్ళకి ఎన్నో రూల్స్ ఉన్నాయి. ఆఫీస్లో అబ్యూస్ అయినా ఏమైనా చెప్పుకోవడానికి పది పది రూల్స్ ఉన్నాయి. ఆన్ డ్యూటీ డాక్టర్లని, నర్సులని కాపాడడానికి రూల్స్ లేవా మీ దగ్గర?
ఏదైతే సంఘటన జరిగిందో, మన సెకండ్ ఇయర్ పీజీ డాక్టర్ పై అత్యాచారం జరగడం, అలాగే హత్య చేయడం చాలా దారుణమైన విషయం, చాలా ఇబ్బందికరంగా ఉంది. దీనిని మేము తెలంగాణ డాక్టర్స్ అసోసియేషన్ తరఫున, గవర్నమెంట్ డాక్టర్స్ అసోసియేషన్ తరఫున ఖండిస్తున్నాము. అలాగే మా లేడీ డాక్టర్స్ కానీ, స్టాఫ్ నర్సెస్ కానీ, అలాగే లేడీ శానిటేషన్ సిబ్బంది ప్రతి ఒక్కరికి రక్షణ కల్పిస్తేనే మన సర్వీస్ వీళ్ళు ఇంకా భయం లేకుండా ధైర్యంగా పనిచేసి మంచి సర్వీసెస్ ఇవ్వగలరు. అందుకోసము మాకు మనకు డిస్టిక్ హాస్పిటల్లో కానీ, మాతా శిశు హాస్పిటల్లో కానీ ఒక పోలీస్ అవుట్ పోస్ట్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని మన డిఎస్పి గారికి, అలాగే ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తున్నాం.